అంటే ఏదో ఫీలింగ్ వస్తుంది కానీ చెప్పలేకపోతున్నా బయటికి. అంటే లోపల ఏదో భయం అట్లా.
ఎందుకు భయం అసలు?
అంటే ఇప్పుడు నా బంటి నాతో ఉంటుండు అని చెప్పి బంటిని చంపేసిర్రు.
అవును.
ఓకే, మరి నన్ను కూడా చంపేయచ్చుగా అప్పుడు. మా ఇద్దరిని కలిసి చంపేస్తే మేము వెళ్ళిపోతుంగా.
హ్మ్. హ్మ్.
తననొక్కనే ఏం పాపం చేసిండు తను?
సో నిన్ను మ్యారేజ్ చేసుకోవడమే తను చేసిన తప్పా?
అట్లేం లేదు. కాకపోతే మేము ఎట్లా అనుకున్నామంటే కలుస్తారు వాళ్ళు, మరీ ఇంతగానం ఉండరు అంటే నేను చూసినా కదా వాళ్ళని, మరి ఎవరేం చెప్పారో వాళ్ళకి వాళ్ళు ఏం చేసుకోరో తెలియదు. అట్లేం జరగదు అని చెప్పి మేము ముందు ప్రిపేర్ అయినాం. అన్నీ మాట్లాడుకున్న తర్వాతనే మ్యారేజ్ చేసుకున్నాం.
అసలు ఇంతకీ నీకు ఎప్పటి నుంచి తెలుసు బంటి?
త్రీ ఇయర్స్ బ్యాక్ నుంచి తెలుసు నాకు.
మీ లవ్ ఎలా స్టార్ట్ అయింది?
మా అన్నయ్య ఫ్రెండ్.
మీ అన్నయ్య ఫ్రెండా?
మా అన్నయ్య ఫ్రెండ్ ఇంకా మా ఇంటికి వచ్చేవాడు అప్పుడప్పుడు.
హ్మ్.
ఇంకా నాతో మాట్లాడేవాడు. నాతో మాట్లాడడం అట్లా పరిచయం.
బెస్ట్ ఫ్రెండా మీ అన్నయ్యకి?
బెస్ట్ ఫ్రెండ్ అంటే అట్లా అన్నయ్య, అన్నయ్య లాగా కొంచెం క్లోజ్, అన్నయ్య అని పిలుచుకుంటారు.
క్లోజ్. మీకు ఎంతమంది అన్నయ్యలు ఉన్నారు?
ఇద్దరు అన్నయ్యలు.
ఇద్దరు అన్నయ్యలు. చిన్నన్నకా పెద్దన్నకా?
పెద్దన్నకి అన్నయ్య అని కొంచెం ఫ్రెండ్షిప్ లాగా అట్లా ఉండేటోళ్ళు.
పెద్దన్నకి ఫ్రెండ్ బంటి. హ్మ్. ఓకే.
అట్లా ఇంకా ఇంటికి వచ్చేవాడు. నేను నేను కూడా మాట్లాడి తను కూడా మాట్లాడడం స్టార్ట్ చేసింది. ఫస్ట్ తను మాట్లాడడం స్టార్ట్ చేసిన తర్వాత ఇక తన ఒపీనియన్ చెప్పిండు నాకు. సరే అని చెప్పి నేను కొన్ని రోజు టైం తీసుకొని నా ఒపీనియన్ కూడా చెప్పిన.
హ్మ్.
ఓకే అన్నాం, మా ఇద్దరికి ఓకే అయింది. ఇంకా వన్ ఇయర్ పాటు మేము అట్లనే కంటిన్యూ చేసినాం.
రిలేషన్షిప్‌లో ఉన్నారు వన్ ఇయర్. హ్మ్.
అట్లా వన్ ఇయర్కి మా అన్నయ్యకి తెలిసింది ఫస్ట్, పెద్దన్నయ్యకి తెలిసింది.
ఎలా తెలిసిందసలు?
ఇంకా మేము మెసేజ్లు చేసుకోవడం అట్లా దొరికి ఇంకా చూడడం, ఇంకా బయట వాళ్ళు మేము వెళ్తుంటే అట్లా చేయడం చూసి చెప్పేసరికి ఇంకా మా అన్నయ్యకి డౌట్ వచ్చేసి నన్ను అడిగిండు.
దొరికిపోయారా? హ్మ్. హ్మ్.
అడిగేసరికి ఇంకా మన క్యాస్ట్ కాదు కదా, ఎందుకు మనకి, తక్కువ కులం వాళ్ళని నువ్వు లవ్ చేయొద్దు కదా, నువ్వు ఎట్లున్నావు ఇక్కడ అట్లా ఎట్లుంటావు పోయి, మనకు తక్కువ కులం అది అని చెప్పి నన్ను కొట్టడం తిట్టడం వంటివి చేసిండ్రు.
హ్మ్.
అట్లా ఇంకా అయినా కూడా త్రీ ఇయర్స్ వరకు మేము కంటిన్యూ చేసినాం దాన్ని.
రిలేషన్‌షిప్. ఓకే.
త్రీ ఇయర్స్లో చాలాసార్లు తెలిసింది, తల చాలాసార్లు నన్ను తిట్టారు. అయినా కూడా నాకు బంటే కావాలి అట్లా అని చెప్పి నేను చెప్పుకుంటూ రావడం, నేను చదువుకుంటా ఇప్పుడేం పెళ్ళి చేసుకోను అని చెప్పుకుంటూ రావడం జరిగింది.
హ్మ్. ఓకే.
అయితే ఇంకా మళ్ళీ మళ్ళీ తెలవడం వల్ల ఇంకా నాకు ఇంకా మారదు, ఇంకా ఆయనతోనే ఉంటుంది, ఆయనతోనే పెళ్ళి చేసుకుందా అంటుంది అని చెప్పి ఇంకా పెళ్ళి చేసేద్దాం ఈమెకి, వినదు ఇంకా చెప్పితే వేరే వాళ్ళతోనే.
హ్మ్. హ్మ్. వేరే వాళ్ళతోనా? బంటితోనేనా? ఓకే.
ఒక రెండు సంబంధాలు తెస్తే నేను క్యాన్సిల్ చేసిన వాటిని, డైరెక్ట్ వాళ్ళకి చెప్పేసిన, ఇట్లా నాకు నేను లవ్ చేస్తున్న వేరే వాళ్ళని, మా మమ్మీ వాళ్ళు ఇట్లా చేస్తున్నారు నన్ను ఇబ్బంది పెడుతున్నారు అని చెప్పేసి నేను వెళ్ళిపోయిన.
హ్మ్.
హైదరాబాద్లో ఉండేదాన్ని, నేను చదువుకుండేదాన్ని.
ఓకే.
అట్లా చెప్పడం ఇంకా వాళ్ళు ఒక ఆయన ఇంకా ఇట్లా చెప్పింది మీ పాప అని చెప్పి చెప్పేసిండ్రు మా పేరెంట్స్కి.
ఓకే. ఓకే.
అట్లా చెప్పేసరికి మా పేరెంట్స్ ఇంకా నన్ను తీసుకో తీసుకొచ్చిర్రు హాస్టల్ నుంచి తీసుకొచ్చి ఇంట్లోనే పెట్టిండ్రు.
హ్మ్. నువ్వేం చేసేదానివి అక్కడ?
సెవెన్ మంత్స్ Degree second year.
హైదరాబాద్‌లో చదువు? Degree second year. Okay.
హ్మ్. అట్లా చెప్తుంది, ఇట్లా చేస్తుంది అని చెప్పి తీసుకొచ్చి ఇంట్లో పెట్టేసిర్రు నన్ను.
హ్మ్. ఓకే. నువ్వు అక్కడ ఉన్నప్పుడు హైదరాబాద్‌లో బంటి ఇక్కడే ఉండేవాడా?
బంటి సూర్యాపేటలో ఉండేవాడు.
సూర్యాపేటలో.
హ్మ్.
తనేం చేసేవాడు అసలు ఇక్కడ?
Real estate.
Real estate దాంట్లో.
హ్మ్.
ఓకే.
అట్లా ఇంకా మళ్ళీ ఇంకోటి తేవడం, నన్ను ఇంటికి తీసుకెళ్ళి సంబంధం తెచ్చిర్రు.
హ్మ్.
తెచ్చేసరికి ఇంకా నేను వాళ్ళు భయపెట్టడం, నేను మేము చేస్తాం అది ఇది అని భయపెట్టడం జరిగింది.
ఓకే.
అయితే ఇంకా సడన్గా నేను అందరికీ వచ్చిన వాళ్ళందరికీ నేను వేరే వాళ్ళని ప్రేమిస్తున్నా అని చెప్తున్నా అని చెప్పి తనని నాతో మాట్లాడనీయలే ఫస్ట్.
హ్మ్. ఓకే.
తనకి నా ముందున్న అబ్బాయికి డౌట్ వచ్చింది, అమ్మాయి ఎందుకు ఇంత మౌనంగా ఉంది అని చెప్పి డౌట్ వచ్చి నేను అమ్మాయితో మాట్లాడాలి అని అంటే అప్పుడు నన్ను బెదిరించారు మమ్మీ వాళ్ళు, నేను చచ్చిపోతాం అది ఇది చేస్తే, నువ్వు మంచిగా మాట్లాడాలి అని చెప్పి అన్నారు.
హ్మ్. హ్మ్.
ఇంకా నేను ఇంకా టైట్ చేస్తే నన్ను ఇంకా టైట్ చేస్తారు ఇంట్లో. అంటే నేను ఇట్లా మాట్లాడితే నన్ను ఇంకా టైట్ చేసి బయటికి వెళ్ళనియరు, సంథింగ్ ఏమైనా చేయొచ్చు అని చెప్పి ఇంకా నేను బంటికి చెప్పిన, ఇట్లా అట్లా చేస్తారు వద్దు, నువ్వు నార్మల్గా వాళ్ళు ఏం మాట్లాడితే దానికి ఇట్లా తలకాయ ఊపు అను మీ ఇష్టం అని చెప్పేసి అన్నాడు.
ఓకే. అవును.
సరే అని చెప్పి బంటి ప్రకారమే చెప్పిన. నెక్స్ట్ డే ఇంకా నాకు ఎంగేజ్మెంట్ పెట్టిర్రు. నాకు తెలియదు, నాకు తెలియకుండా పెట్టుకుర్రు.
ఓకే. హ్మ్.
అయితే వేరే వాళ్ళు మాట్లాడుకుంటే విన్నా. ఇంకా అప్పటికప్పుడు ఇంకా బంటికి చెప్పి, బంటి ఇట్లా ఎంగేజ్మెంట్ అంట రేపు, నేను ఉండను ఇంకా, మరి పెళ్ళి చేసుకుంటావా అని చెప్పి అడిగిన.
హ్మ్.
చేసుకుందాం మరి అని చెప్పి నేను మార్నింగ్ ఇంట్లో నుంచి వెళ్ళిపోయినా.
ఓకే.
మార్నింగ్ ఇంట్లో నుంచి వెళ్ళిపోయి ఇంకా మేము నికరికల్లో మ్యారేజ్ చేసుకున్నాం.
హ్మ్. కోర్ట్ మ్యారేజా?
లేదు, గుడిలో గుడిలో పెళ్ళి చేసుకొని ఇంకా వన్ వీక్ మేము వేరే దగ్గరికి వెళ్ళిపోయినాం.
గుడిలో? గుడిలో. ఓకే.
అక్కడ స్టే చేసుకున్నాం, మంచిగానే ఉన్నాం.
హ్మ్.
తర్వాత ఇంకా మేము వాళ్ళ మమ్మీ వాళ్ళ మీద కేసు పెట్టలేదు, మమ్మల్ని ఏమైనా చేస్తారని చెప్పి అదని ఏం పెట్టలేదు మేము వాళ్ళని. ఎందుకంటే వాళ్ళ పరువు పోతుందేమో, వాళ్ళకి అన్ని నేను ఆల్రెడీ ఇంట్లో నుంచి వచ్చేసిన, ఇంకా వాళ్ళ కోపం పెరుగుతుందేమో కేసు పెడితే మేము అని చెప్పి బంటి ఆలోచించి, వద్దు మీ డాడీకి మళ్ళీ కోపం వస్తుంది, మనకి ఒప్పుకుంటారేమో తర్వాత మళ్ళీ అని చెప్పి ఆలోచించి పెట్టలేదు మేము.
అవును. హ్మ్.
అయితే వాళ్ళు నా మీద కేసు పెట్టారు, అంటే మిస్సింగ్ కేసు పెట్టిర్రు.
హ్మ్. ఓకే.
మిస్సింగ్ కేసు పెట్టేసరికి ఇంకా నన్ను అట్లా వెతకడం వంటివి చేసిర్రు.
నీ మీద ఒక్కదాని మీద పెట్టిర్రా? బంటి మీద కూడా పెట్టిర్రా? బంటి మీద అ- అనుమానాలు ఉన్నాయని అలా ఏమైనా?
నా మీద పెట్టిర్రు, పెట్టిండ్రు.
అనుమానాలు ఉన్నాయని పెట్టిర్రా? ఓకే.
నన్ను మిస్సింగ్ అని పెట్టి ఇట్లా కొన్ని రోజులకు కూడా అట్లా అతని మీద కేసు పెట్టిండ్రు.
హ్మ్. ఓకే.
అట్లా ఇంకా బంటి ఫ్రెండ్స్ని స్టేషన్కి తీసుకొచ్చి ఇబ్బంది పెట్టడం, మీరే పెళ్ళి చేసిరని కొట్టించడం, మా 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 పేరెంట్స్ వాళ్ళు కొట్టించడం జరిగితే మాకు తెలిసింది.
హ్మ్. హ్మ్. ఓకే.
తెలిసి ఇంకా మేము మా వల్ల ఎందుకు ఇబ్బంది, మన వల్ల వాళ్ళు దెబ్బలు తినకూడదు కదా, మనం చేసుకున్నాం వాళ్ళు ఏం చేసిర్రు వాళ్ళు చేయలే కదా అని చెప్పి వేరే ఫ్రెండ్స్ని తీసుకొచ్చినాం మేము.
అవును.
ఇక్కడ వాళ్ళని తీసుకోలేదు ఎవరిని, దూరం ఉన్న ఫ్రెండ్స్ని తీసుకొచ్చుకొని చేసుకున్నాం.
హ్మ్.
అట్లా ఇంకా మేము వాళ్ళకి ఇబ్బంది ఉండొద్దని చెప్పి మేము వచ్చేసినాం. పోలీసుల దగ్గర మాట్లాడినాం. మాట్లాడిన తర్వాత మమ్మల్ని ఇద్దరితో మాట్లాడిరు, వేరు వేరుగా మాట్లాడిన తర్వాత పేరెంట్స్ని పిలిపించారు. పిలిపించి ఇంకా మరి అమ్మాయిని అడగమని చెప్పిర్రు, వస్తుందా లేదా అంటే అడిగిర్రు వాళ్ళు, మమ్మీ వాళ్ళు. అడిగితే నేను వెళ్ళను రాను అని చెప్పి డైరెక్ట్ పోలీసులకు చెప్పేసిన నేను.
ఓకే.
చెప్పేసిన తర్వాత కొంచెం బదిలాడడం, వాళ్ళు ఏడ్చడం వంటివి చేసినా కూడా నేను నేను అసలు వెళ్ళలేదు.
అంటే బంటిని వదిలేసి వచ్చేయమన్నారా?
బండిని ఆ!
పెళ్ళైన అని తెలిసాక కూడా. ఓకే.
వచ్చేయి మేము అంటే నా ఇంకా వచ్చేసినాక ఏదైనా చేసుకుందాం అని చెప్పి, మార్చేద్దామని చెప్పి.
హ్మ్. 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 ఓకే. ఓకే.
సార్ నన్ను మార్చేస్తారు వీళ్ళు, నేను వెళ్ళను, మా అన్నయ్యలు మంచోళ్ళు కాదు అది ఇది అని చెప్పి నన్ను మార్చేస్తారు అని చెప్పి నేను వెళ్ళలేదు.
హ్మ్. హ్మ్.
ఇంకా మా డాడీ ఉండి నేను ఖచ్చితంగా ఒప్పుకుంటా, నేను ఖచ్చితంగా మీకు పెళ్లి చేస్తా అట్లా అని చెప్పేసి అన్నాడు. అనేసరికి ఇంకా బంటి ఆలోచించిండు, ఒకసారి చూద్దాం మరి ఒప్పుకుంటాడో ఒప్పుకోడో, కొంచెం టైం అడిగిర్రు, ఒక seven months one year two months అట్లా అడిగిర్రు మమ్మీ వాళ్ళు.
హ్మ్. okay. ఓకే.
అన్ని మంత్స్ అయితే మేము ఇవ్వము, ఆల్రెడీ నాకు పెళ్ళయింది, నీ అన్ని మంత్స్ మీ దగ్గరికి వచ్చి నేను ఎట్లుంటా, ఒక టూ డేస్ త్రీ డేస్ అని చెప్పండి వస్తా అని చెప్పి అనగానే ఇంకా పోలీస్ వాళ్ళు ఒక టూ డేస్ టైం ఇచ్చిర్రు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
నీకు లెటర్ రాయించారు నేను వెళ్ళేటప్పుడు, నాకు నీకు ఎలాంటి హాని జరగదు, నువ్వు ఇంటికి వెళ్ళేటప్పుడు నీ అన్నలు నీ దగ్గర ఉన్నప్పుడు రావద్దు, నువ్వు ఉన్నప్పుడు నీ ఇంటికి రావద్దు వాళ్ళు అని చెప్పి, నువ్వు ఎక్కడ ఉంటావో అక్కడనే ఉండు, ఏ ఇంట్లో ఉంటా అంటే ఆ ఇంట్లోకి పంపిస్తా అని చెప్పారు.
హ్మ్.